శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగి పదమూడు మంది మరణించారు. మరో ఇరవై మందికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని పలాస ఆసుపత్రికి తరలించారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండగా టెక్కలి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ప్రైవేట్ ఆలయంలో తొక్కిసలాట ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అయితే అక్కడ ఎంతమంది చనిపోయారు, ఎలా చనిపోయారు అనేది ఒకసారి చూద్దాం. చిన్నమ్మ యాభై సంవత్సరాలు, విజయ నలభై ఎనిమిది, నీలిమ అరవై, యశోద యాభై ఆరు, రాజేశ్వరి అరవై, రూప మరియు నిఖిల్ పదమూడు, బృందావతి యాభై ఎనిమిది, అమ్ములు యాభై ఐదుగా పోలీసులు తెలిపారు. ఈ ఘటన శనివారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు జరిగిందని పోలీసులు తెలిపారు. రైలింగ్ విరిగిపడటంతో తొక్కిసలాట జరిగిందని, ఇరవై మందికి పైగా భక్తులు గాయపడినట్లు అధికారులు తెలిపారు. అసలే ఏకాదశి, ఎప్పట్లానే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని తెలుసు. అందుకు తగ్గట్లే ఏర్పాట్లు చేయాలి. కానీ నిర్వాహకులు అవేం పట్టించుకోలేదు. అసలు ఏకాదశి ఏర్పాట్లకు అనుమతులు తీసుకోలేదని ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఆలయంలో ఇంకా నిర్మాణాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏకాదశి కావడంతో ఒకవైపు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నా కూడా పనులు ఆపకుండా కొనసాగించడం కూడా ఒక కారణమని చెబుతున్నారు. అక్కడున్న భక్తులు అలా నిర్మాణ పనులు జరుగుతున్న చోటే ఈ తొక్కిసలాట జరిగినట్టు తెలుస్తుంది. అదే నిర్మాణాలు ఆపేసి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ వేర్వేరు క్యూ లైన్ కేటాయిస్తే ఇంత దారుణం జరిగేది కాదన్న వాదనలు వినిపిస్తున్నాయి. బాధిత కుటుంబాలు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఒకటే అయినప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడే నిలువెత్తు నిర్లక్ష్యమే కనిపిస్తుంది. భక్తులకు దర్శనానికి వెళ్తే మెట్ల దగ్గర రైలింగ్ బలహీనంగా ఉండటం, భక్తులు ఒకరినికొకరు తోసుకోవడంతో వీక్గా ఉన్న రైలింగ్ ఒక్కసారిగా ఊడిపడింది. ఊహించని నష్టం జరిగింది. అయితే ఆ ఆలయంలో మూడు వేల మంది కంటే ఎక్కువ అనుమతి లేదు. అంటే ఎంతమంది అయినా వెళ్ళొచ్చు, కానీ అక్కడున్న పరిస్థితులు మూడు వేల మందిని కంట్రోల్ చేసే అంత ఉన్నది. సో మూడు వేల మంది అనుకున్నారు, కానీ ఇరవై ఐదు వేల మంది వచ్చారు. అలాంటప్పుడు నిర్వాహకులు తక్షణ చర్యలు చేపట్టాలి. అంటే ఎలాంటి చర్యలు అంటే వాలంటీర్లను కానీ తోపులాట జరగకుండా ఎక్కడికక్కడ రోపులు కానీ ఏర్పాటు చేయాలి. కానీ ఆలయంలో అలాంటి ముందస్తు చర్యలేం జరగలేదు. అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు నిర్వాహకులు ఏం చేయాలి? ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని పోలీసులను ఆశ్రయించాలి. కానీ అక్కడ ఎలాంటిదేం జరగలేదు. నిర్వాహకుల అంచనా మూడు వేలు, వచ్చింది ఇరవై ఐదు వేలు. సో సింపుల్గా ఆలయం నిర్మాణం అంటే ఆలయ నిర్వాహకులు చేతులు ఎత్తేశారని మనకు అర్థమవుతుంది. పదమూడు మంది అమాయకుల చావులకు కారణమయ్యారు. మరీ దారుణం ఏమిటంటే దర్శనానికి వెళ్ళి వచ్చే క్యూ లైన్ ఒకటే ఉండటం, దేవుని దర్శనం కోసం ఎంట్రీ దర్శనం అనంతరం ఎగ్జిట్ ఒకటే ఉండటం, ఇరవై ఐదు వేల మంది భక్తులు ఆలయానికి రావడం కూడా ఈ ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. కాశీబుగ్గలో తొక్కిసలాట ఘటనపై ఆలయ నిర్వాహకుడు హరిముకుంద్ పాండా స్పందించారు. హరిముకుంద్ పాండా అంటే అక్కడ ఆయన సొంత డబ్బులతో ఆలయాన్ని నిర్మించాడు, నిర్మించి వదిలేశాడు. అంటే అక్కడున్న ఏర్పాట్లు కానీ దానికి సంబంధించినటువంటి ఏవైతే పనులు ఉంటాయో కానీ అవన్నీ ఏం పట్టించుకోనట్లే ఉన్నాడని మనకు తెలుస్తుంది. అతను ఏమన్నాడు అంటే, సాధారణంగా రోజుకు రెండు వేల మంది భక్తులు వస్తుంటారని, ఇంత పెద్ద సంఖ్యలో వస్తారని ఊహించలేదు. ఇంతమంది వస్తారని ఊహించుంటే నేను పోలీసులకు సమాచారమే ఇచ్చుండేవాడిని, కానీ అలా జరుగుతుందని ఊహించలేదు అని పాండా చెప్తాడు. భక్తులకు ప్రసాద వితరణ చేసి పంపిస్తాను, సేమ్ ఇప్పట్లాగానే రోజు ప్రసాదం ఇచ్చిన తర్వాత అక్కడి నుండి పంపించేస్తాను, కానీ ఇంతమంది వస్తారని ఊహించలేదు, సో నేను అనుకోలేదు ఇలా జరుగుతుందని అని పోలీసులకు వివరించాడు. సో అక్కడ ఏం జరిగిందంటే, మీ ముందంటే మీ ముందు అని తోపు తోసుకుంటూ వెళ్ళారు. తోపులాటలో ఇలా జరిగిందని అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే అక్కడ అభివృద్ధి పనులు కానీ అక్కడ ఉన్నటువంటి ఆలయ నిర్మాణం కానీ అస్తవ్యస్తంగా ఉందని మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే వాళ్ళు వెళ్ళే దారిలోనే ఏదైతే పట్టుకోవడానికి అనువుగా ఉన్నటువంటి రీలింగ్ అది ఏదైతే ఉందో, రైలింగ్ ఏదైతే ఉందో అది అంత అధ్వానంగా తయారైనప్పటికీ కూడా వీళ్ళేం పట్టించుకోకపోవడం ఇక్కడ పెద్ద సమస్యగా మారింది. అంటే ముఖ్యంగా ఇక్కడ ప్రమాదానికి జరిగినటువంటి ఇది ఏదైతే సంఘటన ఉందో దీనికి పూర్తి బాధ్యత ఆలయ నిర్వహణ అధికారి మాత్రమే. అంటే ఆలయాన్ని నిర్మించే నిర్మించినటువంటి ఈ అతను మాత్రమే. సో దానికి అతన్ని అరెస్ట్ చేసి తగు జాగ్రత్తలు అంటే తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు అక్కడి భక్తులు. సో అక్కడికి ఆల్రెడీ ఎవర ఎవరైతే ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో పోలీసు కానీ కలెక్టర్ కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి వాళ్ళకు న్యాయం చేస్తానని చెప్పాడు. సో ఎంత న్యాయం చేసినా పోయిన ప్రాణాలు తిరిగి రావు. భక్తులు కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంది అంటే, మనం ఎక్కడికి వెళ్ళాము, ఏ విధంగా ఉన్నామో, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద మనం డిపెండ్ అయ్యి నడుచుకోవాలి తప్ప మనమే ఏదో దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి ఫస్ట్ నేనే చూడాలి అన్నట్టు వెళ్ళకూడదు.